జగన్ అదృష్టవంతుడు అనాలండి. ఆ మాట అంటే ఈ యొక్క వీడియో తంబినేలను చూసి వీడెవడో వైసీపీ తీర్థం పుచ్చుకున్న కుక్క నక్క అంటూ తంబినేలు చూసి ఆవేశపడే బ్యాచ్ విమర్శించవచ్చు, కానీ కాస్త ఓపికగా అయితే ఈ వీడియో చూడండి. ఈరోజు జగన్ జైలు యాత్ర చూశాక ఇదే మాట నా మనసులో మెదిలిందండి. ఆ ఆనిముత్యాలు విన్న తర్వాత ఇంతకన్నా గొప్ప టైటిల్ అయితే నా మైండ్లోకి రాలేదు. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత జగన్ ఆంధ్రాలో కనపడ్డాడండి. అదేంటి, మొన్నటి వరకు గట్టిగా మాట్లాడితే వంశీ అరెస్ట్ అయ్యే టైంలో కూడా ఆంధ్రాలోనే జగన్ ఉన్నారు కదా అంటారేమో. నేను చెప్పేది జనంలో కనిపించడం గురించండి. అసలు ఆలోచనలకు కూడా అందటం లేదు. ఈ మధ్య ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు పోతాడో అనే విషయం కూడా. అయితే ఈ మధ్య క్రిస్మస్ సందర్భంగా పులివెందుల్లో రెండు మూడు రోజులు జనం మధ్య గడిపాడు తప్ప అసలు జనం లేక వచ్చిన దాఖలాలే లేవండి. ఇక్కడ ఇంకా విచిత్రం ఏంటంటే రాక రాక వచ్చిన జగన్ హోంవర్క్ అనేది చేయకుండా ఏం మాట్లాడాలో అని నేను చెప్పేది ఎస్ అండి, నమ్మక తప్పని నిజం ఇదే. మొదట చండాలం ఏంటంటే వంశీని ఎందుకు అరెస్ట్ చేశాడో చెప్పండి అని అంటే ఫస్ట్ ర్యాంకు తెచ్చుకున్న చండాలమైన మాట ఏంటంటే ఏమాత్రం రాజకీయ విజ్ఞత విచక్షణ ఉన్నా కూడా ఇలాంటి సమాధానం అయితే ఎవరి నోట రాదు. అందమటండి, అందంగా ఉండటం వల్ల వంశీని అరెస్ట్ చేశారంట. బుగ్గలు చాలా బాగున్నాయి, ఆ నొక్కులు బాగున్నాయి, అందంగా ఉన్నాడు అని అరెస్ట్ చేశారటండి. ఈ పాటి మందమైన అందం బాబుకి, చంద్రబాబు నాయుడికి, అసలు పవన్ కళ్యాణ్కి, ఆ పార్టీలో ఇంకెవరికి కూడా, ఇంకా మాటకొస్తే ఆ కులంలో ఎవరికి కూడా అంత అందం లేదట. అందం పట్ల అసూయ కలిగి అరెస్టు చేశారని చెప్పారండి జగన్మోహన్ రెడ్డి గారు. అదొక విచిత్రం అండి. ఈ మధ్య ఏదో సినిమాలో కృష్ణ భగవాన్ ఉంపుడు గత్తె క్యారెక్టర్ డైలాగ్గా ఉందండి అది. పదహారేళ్ళ వయసు సినిమాలో అసలు హీరోయిన్ నేనే అవ్వాలి, నా అందం చూసి రాఘవేంద్రరావు ఎక్కడ సెలెక్ట్ చేస్తాడో అని చెప్పేసి శ్రీదేవి నన్ను గదిలో పెట్టి తాళం వేసి నా ఛాన్స్ తను కొట్టేసింది అంటూ ఫ్లాష్ బ్యాక్ చెప్తుందండి ఆ సినిమాలో. ఎందుకో జగన్ మాటలు కూడా అలాగే అనిపించి నవ్వు వచ్చాయండి. పైగా వంశీకి తోడు కొడాలి నాని, దేవినేని అవినాష్ కూడా బహు అందగాళ్ళు అన్నట్టు సర్టిఫికెట్ ఇచ్చాడు. దాంతోపాటు ట్రేడ్ మార్క్ లాంటి కులం అంశం, తన పార్టీ నాయకుడు జైల్లో ఉంటే కిడ్నాప్ కేసులో జైల్లో పెడితే ఇలాగైనా మాట్లాడేది అని చెప్పేసి జనం ఒకంత బేలగా మాట్లాడుతున్నారండి. అసలు చెప్పాల్సిన సమాధానం ఇదేనా? తప్పైనా సరే ఒప్పైనా సరే మన నాయకుడైతే నిప్పులు చెరిగేవారు, ఇలా తమాషాలు మాత్రం చేసి ఉండేవారు కాదు. వంశీ తప్పు చేయలేదు అని చెప్పు, తప్పుడు కేసులు ఇరికించారని చెప్పు, అసలు కిడ్నాప్ అనే పదానికి స్పెల్లింగ్ కూడా తెలియదని చెప్పు, రాజకీయ కక్ష అని చెప్పు, పాత పగ అని చెప్పు. పోనీ ఇలా వర్కౌట్ అవ్వదు అనుకుంటే నియోజకవర్గంలో మీ దోపిడీకి, మీ అరాచకానికి, మీ దౌర్జన్యాలకు అడ్డుపడుతున్నాడు అని ఇలా ఇరికించారు అని చెప్పచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక పక్క రాజకీయ నాయకుడు నికార్సైన రాజకీయవేత్త అని బోలెడు చెప్పచ్చు. మరి ఇదేందయ్యా అందం మందం అంటూ కొంపదీసి మగాళ్ళకి అందాల పోటీలకు వైసీపీ తరఫున వంశీని పంపుతున్నావా ఏందా అని సెటైరికల్గా మాట్లాడుతున్నారండి. ఇకపోతే రెండో చండాలం విషయానికి వస్తే ఇది నాని గారి గురించి. దొరక్క దొరక్క మీడియాకు ఈ దొర మీడియా కంటపడేటప్పటికి ముందుకు వచ్చి మూతు ముందు మైకు పెట్టారు జర్నలిస్టులు. ముందులా మాట్లాడితే మక్కిలెరగదంతారని భయమో ఏమో, అసలు మాట్లాడకపోతే భయపడ్డాడు భయపడ్డాడు అని ట్రోల్ చేస్తారనో ఏమో తెలీదు. కానీ రామ్ గోపాల్ వర్మ టిపికల్గా ఆన్సర్ చెప్దామని ట్రై చేసినట్టున్నాడండి. అలా ట్రై చేసి అబాసు పాలయ్యాడు. ఏం చేస్తున్నారు సార్ అని అడిగితే మా ఉద్యోగాలు పీకేశారు, ఇంక మేము ఏం చేస్తాం అంట. అసలు రాజకీయ నాయకుడి నోటి నుండి రాకూడని, రాజకీయాల్లో నిషేధించాల్సిన పదం ఏదైనా ఉందంటే ఆ పదం ఇదేనండి. కల్లో కూడా మనల్ని ఓడించారు కాబట్టి మేము ఏమీ చేయము, ఇంట్లోనే కూర్చుంటాం అనే మాట అయితే రాకూడదు. పని గొప్ప రాజకీయ దిగ్గజాలు చెప్పిన పడికట్టు పదాలు ఉంటాయి కదా, చావైనా బతుకైనా ఓటమైనా గెలుపైనా ఇప్పటికీ ఎప్పటికీ నిరంతరం చిరంతరం మా ప్రతితరం ప్రజల కోసమే, ఈ జీవితం జనం కోసమే, నా ఊపిరి ఈ పుడమి కోసమే, నా ఆయువు అన్నార్థుల కోసమే అంటూ భారీ డైలాగులు చెప్పకపోయినా అంత ఓవర్ యాక్షన్ కూడా అవసరం లేదండి. అలా అని మమ్మల్ని ఓడించారు కాబట్టి మేము ఏం చేస్తాం, ఏమీ చేయం, ఏమీ చేయలేమనే బేలతనం, నిరాశ, అలక ఎందుకట? నాలుగు సార్లు వరుసగా గెలిచి ప్రపంచంలో ఇక నన్ను పీకే మనగాడే లేడు, రాడు, బోడి రాజ్యాంగం ఏంట్రా, నాకదో లెక్క, నాకు చట్టాలతో పనేంట్రా, ఐపీసీ సెక్షన్ వచ్చినా నా బొచ్చు పీకుతాయా, గుడివాడ గడ్డన అడ్డా, ఇక క్యాష్ను ఆడిస్తా, గుంతల రోడ్లతో స్విమ్మింగ్ చేయిస్తా, ఎక్కువ మాట్లాడితే పార్టీ ఆఫీసులు తగలబెట్టిస్తా, విమర్శించిన వాళ్ళను రోతగా బూతులు తిడతా అని విర్రవీగి ఆనాటి కౌర్యం, తెగింపు, బరి తెగింపు ఎక్కడా అనే అనుమానం మాత్రం కొడాలి నాని మాటల్లో ఈరోజు కల్పించిందండి. అంతకు మించి ఓడిపోతే కానీ పడేస్తాం, గెలిస్తేనే గెలిపిస్తేనే ప్రజలు, ఓడిస్తే మాకు ప్రజలతో అవసరం లేదు, ఆ ప్రజలనే గొర్రెలు అనే సందేహంగా స్పష్టంగా ఇచ్చారండి. ప్రతిపక్షంగా పోరాడాల్సిన వాళ్ళ నోటి నుంచే రాకూడని మాటలు ఇవే నాని గారు అంటున్నారు. ఏం జరిగితే అది జరిగింది, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామంటే అది మొనగాడి మాట అయ్యేది. ఇప్పుడు ఆ ఛాన్స్ కోల్పోయావు. ఇక జగన్ అదృష్టవంతుడు ఎందుకు అవుతాడనే విషయాలు మాట్లాడుకుందాం. ఇలా నవ్వులు పాలయ్యేలా మాట్లాడినా కూడా అడ్డగోలుగా మాట్లాడితే వేరే వేరే పార్టీలతో అయితే కార్యకర్తలే నాయకులే విమర్శలతో తూర్పారు పట్టేవారండి. కానీ అది వైసీపీ, అక్కడ ఉన్నది జగన్ కాబట్టి ఇంత జరిగినా ఇంకా మోస్తూనే ఉన్నారు, జిందాబాదులు కొడుతూనే ఉన్నారు. ఎప్పటికీ ఇలాగే మోస్తాం, భుజాలు అరిగి జరిగేదాకా మోస్తూనే ఉంటాం అంటూ నినాదిస్తున్నారండి. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి అదృష్టవంతుడు అని అనక తప్పదు.